Samar Insights స్వాగతం. మనకి భగవద్గీతలో మూడవ అధ్యాయంలో ముప్పై ఐదో శ్లోకం, శ్రేయాన్ స్వధర్మో విఘ్నః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ ధర్మం అంటే ఏదో ఒక పర్టికులర్ మతానికి సంబంధించిందని కాదు. ధర్మం అంటే నీ యొక్క డ్యూటీ, నీ కర్మ అని. అదే టైంకి ఆ సమయంలో మనకి అర్జునుడు నేను యుద్ధం చేయను అని బాణాలు అన్నీ కింద పారేసేసి, నేను యుద్ధం చేయను, నా ఎదుర్కొన్న వాళ్ళంతా నా వాళ్ళు, నేను వాళ్ళని చంపలేను, నేను యుద్ధం చేయను వీళ్ళతో, దాని బదులుగా నేను అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటాను, మునిలాగా బతుకుతాను అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన శ్లోకాలలో ఈ శ్లోకాన్ని కూడా చెప్తాడు. దీని అర్థం ఏంటంటే, నువ్వు ఏ పరిస్థితిలో ఎక్కడ ఉన్నావో ఆ ధర్మాన్ని, అంటే ఆ డ్యూటీని మాత్రమే చేయాలి. ఇంకా వేరే డ్యూటీ నువ్వు చేయకూడదు. అది ఎంత మంచిదైనా సరే, నువ్వు చేసే డ్యూటీ ఎంత కష్టందైనా ఆ సమయంలో ఆ డ్యూటీని మాత్రమే చేయాలి అని అర్జునునికి వివరిస్తాడు. ఇదే విషయాన్ని మనకి శ్రీరాముడు రామాయణంలో ఆయన యొక్క లీడర్షిప్, నాయకత్వ లక్షణాలలో ఆయన దీన్ని మనకి చేసి చూపిస్తాడు. ఎలాగంటే, ఆయనకి ముందు రోజు వాళ్ళ నాన్నగారు పిలిచి, రేపు నీకు యువరాజ పట్టాభిషేకం చేస్తాను, నువ్వు రేపు ప్రొద్దున దానికి రెడీ అయి ఉండు, అంటే సన్నిద్ధంగా ఉండు అన్నప్పుడు అలాగే అని చెప్పి తన అంతఃపురానికి వెళ్ళి ప్రొద్దున్నే లేచి అన్నీ ఆయన పనులన్నీ కంప్లీట్ చేసుకొని, ఆయన పూజ ఇంకేం చేసుకోవాలి అన్నీ చేసుకొని, తన తండ్రి యొక్క ఆశీర్వాదం కొరకని తండ్రి అంతఃపురానికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ పరిస్థితి వేరుగా ఉంటుంది. అప్పుడు పినతల్లి కైకేయి ఏం చెప్తుందంటే, నువ్వు యువరాజ పట్టాభిషేకం కాదు చేసుకోవాల్సింది, మీ నాన్నగారు నిన్ను అడవికి వెళ్ళమన్నాడు పద్నాలుగు సంవత్సరాలు అని చెప్తుంది. దానికి కూడా అతను ఎందుకు వెళ్ళమన్నాడు, నేను ఇప్పుడు వెళ్ళడం ఎందుకు అవసరమా, నేను ఎవరి కొరకు వెళ్ళాలి, అయినా కానీ నాన్నగారు చెప్పడానికి, నన్ను అడవికి వెళ్ళమనడానికి ఆయన ఎవరు నాకు చెప్పడానికి, ఈ మాటలు ఒక్క మాట కూడా మాట్లాడు. తన పిన్న తల్లికి నమస్కారం చేసి తన తండ్రిని అడుగుతాడు, నాన్నగారిని ఒక్కసారి కలవాలి అంటే ఆయన పడుకున్నారు, ఆయన కలిసే పరిస్థితిలో లేరు అంటే సరే అని తన పిన్న తల్లికి నమస్కారం చేసి అడవికి బయలుదేరుతాడు. మరి తండ్రి మాటని పాటించడం అనేది ఇది శ్రీరాముడు మనకి ధర్మంగా ఆయన మనకు చూపిస్తాడు, అంటే ఆయన డ్యూటీ.
అప్పుడు అదే ఎందుకు చేయాలి అంటే, లీడర్షిప్ క్వాలిటీలో ఏంటంటే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ఆ డ్యూటీని మాత్రమే చేయాలి, ఇంకా వేరేది చేయకూడదు. ఇది మనం మనము త చేస్తూ అనుసరిస్తూ మన కింద ఉన్న వాళ్ళకి చూపించాల్సిన విషయం. అప్పుడు శ్రీరాముడు యువరాజు కాదు, మహారాజు కాదు, ప్రభుత్వంలో ఏ ఒక్క పదవిలో లేడు ఆయన. ఆయనకున్న పదవి లేదా ఆయన యొక్క డ్యూటీ ఏంటంటే పుత్రధర్మం. అంటే తండ్రికి కొడుకుగా మాత్రమే ఉన్నాడు కాబట్టి కొడుకు ఏం చేయాలో అది మాత్రమే చేయాలి. అదే చేశాడు శ్రీరాముడు. ఇది మనకి ఆయన యొక్క నాయకత్వ లక్షణాలలో మనకి శ్రీరాముడు చెప్తాడు. ఇలాంటి నాయకత్వ లక్షణాల గురించని మనం రాబోయే ఇంకా ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈరోజు ఈ యొక్క నాయకత్వ లక్షణం గురించి పాటిద్దాం. మనం మనము ఏ సమయంలో ఎక్కడ ఏ డ్యూటీలో ఎక్కడ ఉన్నామో, ఏ విధిలో ఉన్నామో ఆ విధిని మాత్రమే సక్రమంగా చేయాలి, దాన్ని మాత్రమే పాటించాలి. ఇంకా వేరే దాని గురించి ఆలోచించకూడదు, వేరే దాని గురించి చేయకూడదు. అంటే నీ పైన ఆఫీసర్ గురించి కానీ నీ కింద ఉన్న వాళ్ళ గురించి నువ్వు ఆలోచించద్దు. నువ్వేం చేయాలో ఆ సమయానికి అది మాత్రమే చెయ్యు. ఇది మనకు శ్రీరాముడు నేర్పించిన నాయకత్వ లక్షణం. ఇలాంటి వాటి గురించి ఇంకా ముందు ముందు మాట్లాడుకుందాం. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి, అలాగే క్లిక్ చేయండి. Thank you.